ఇట్లా భార్య చెబుతా అంటే అటువంటి ఉదయసేన మహారాజుకు ఇటు భార్య అటు తొడగొట్టిన తమ్ముడేనా. ఉదయసేన మహారాజు సరే తీయవే, సమయం వచ్చినప్పుడు మాత్రం ఎవని బుద్ధి రావడం కానీ వస్తుంది చెప్పుదాం తీ, సమయం చూసి పిలుతుంది నా తమ్ముడిని నువ్వన్న ప్రకారం చేద్దాం తీ అని చెప్పి భార్యతో అంటాడు.
మరి కమలదేవి ఇట్లా అనంగా పురజీన మనకి మంత్రివాడు అన్నం వినస్తానని ఈ ఉదయజీన మన ఇంటి ముందరికి వెళ్ళిపోతాడు. మరి పోయేటప్పుడు ఈ పురజీన మన దూరేది పోతున్నాని గోడదాటికి ఉండి వాళ్ళు అనుకున్న ముచ్చటని నడు. మరి విధంగా మంత్రివాడేమనుకున్నాడు, మరి ముచ్చట పురజీనతో ఇప్పుడే చెప్పాలి. ఆ వెనుక మరి చూడు మంత్రివాడమ్మ, అయ్యో రామ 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 దేవారి మానవ రామ రామ రామ. ఏ అడిగెళ్ళే మంత్రిగా ఎడిగత్తా ఉన్నాడేమో రామ రామ రామ. ఆడికెళ్ళి మంత్రి బయలుదేరుతాను మరల కులసీన మార కచ్చివేది ఎడవచ్చనమ్మా. అయ్యా కులసీన మరి దండం రాజుగారు.
అరే మంత్రి మరి ఇప్పుడే కాదురా అన్నానికి మాత్రం భోజనానికి సెలవు తీసుకొని వెళ్ళిపోయినావు, ఇంతలు ఇంతలే తిన్నావు అత్త నావరా
అయ్యా మహారాజ్, ఇంటి ద్వారా నా భార్య తయారు.
ఎట్లా తయారురా?
ఎట తయారంటే రాని వస్తాడు అని నీళ్ళు కొంత బాత్రూంలో పెడుతుంది. బాత్రూంలో పెట్టినాక నిలబడి ఇటో నా లోటలు ఇటో నా లోటలు పోసుకొని గుడిసెలకు వచ్చే వరకు పల్లెలు అన్నం వస్తుంది రెడీ నిలబడింది. నిలబడి నాలుగు బుక్కలు తినంటే వస్తుందేనా? ఇంటికా నేనేం చేస్తానా?
అంతేనా? ఏమి భార్యతోడు మాట ముచ్చట ఏదో ఎప్పుడు నాయమడే ఉంటావురా, ఎప్పుడు నాయమడే ఉంటావురా?
ఏది లేదు. అవునయ్యా, ఫోన్లో మాట్లాడతాడా?
కానీ ఏ క్షణంలో నువ్వు మంత్రివానివై నా కింద కొలువు ఉన్నావు వారి నన్నై తెలిసి పెడతలేవు కదరా.
నాకేం జరుగుతుంది నీ ప్రాపం, నాకేం జరుగుతుంది, నువ్వు చేసే ప్రాపం నాకు జరుగుతుంది.
నేనేం చేస్తానరా, అడక తినాద్దు ఎవడు అని అంటాను కదా.
సరేనయ్యా, నీతో ఒక ముచ్చట చెప్పేది ఉన్నదయ్యా, నీతో ఒక ముచ్చట చెప్పేది ఉన్నది
కానీ అరే చెప్పు, భయపడేందుకురా?
అయ్యా. ఇది పది మందిని చెప్పే ముచ్చట కాదు, సాటు ముచ్చట.
సాటు ముచ్చట, సాటు ముచ్చట అంటే మాత్రం నా మంత్రివాడు నాకు ఏం సాటు ముచ్చట చెప్తున్నారు అనుకున్న కురసేన మహారాజు.
సాటు ముచ్చట ఇది రావయ్యా.
కురిసి మీద కూర్చున్న కురసేన మహారాజు నాకు లేచి కనుక ఏమి ఐదు అడుగులు అటు ఇటు వేసిండు. కన్నులు కవరమదన భక్తి కానద్రిన కొన్నాళ్ళు అన్నట్టు కొబ్బరికాయ వచ్చినట్టు కన్నులు ఎత్తులకు వచ్చి రాయిరా. నేను కూర్చున్న సింహాసనం మీద నువ్వు కూర్చుంటావా బద్మాష్?
అయ్యా నెత్తల ఖర్చులు కాదయ్యా, కుర్చీకే లేచి నువ్వు ఇటు వచ్చినావు. దబ్బన కుర్చీ ఎవరు కూర్చున్న కుర్చీలో పోయి దాన్ని కూర్చున్నాయ్యా.
చల్ లెమ్మని అన్నది నువ్వే, ముచ్చట సాటు ముచ్చట అన్నది నువ్వే. నేను ఐదు అడుగులు అటు ఇటు వేసే వరకు వచ్చి కూర్చుంటావురా. ఏం ఏం ముచ్చట చెప్పు.
అయ్యా అయ్యా ముచ్చ చెప్తా కానీ మీ తల్లికి మీరు ఎందరయ్యా?
తల్లిదండ్రికి ఎందరు అంటావు?
ఎందరు
ఎందరు అన్నప్పుడు కురసేన మహారాజు మాత్రం అనగా, అరే మంత్రివర్య, తల్లిదండ్రికి ఎందరంటే నేను పుట్టినాక మాత్రం అనగా అటువంటి తల్లి చచ్చిపోయింది, తండ్రి చచ్చిపోయిందిరా.
అయ్యా?
నాకన్నా అటువంటి పదిహేను ఏళ్ళు పెద్ద నా అన్న ఉదయసేన రాజు. నా అన్న మాత్రం నా పెద్దోడు కాబట్టి అటువంటి కానీ పెళ్లి వయసుకు వచ్చినాక నా అన్న పెళ్లి చేసుకుంటే నా వదిన మహారాణి కమలదేవి కొడుకా చిన్ననాడు కనుక నా తల్లి చచ్చిపోతే నా తండ్రి చచ్చిపోతారా మంత్రి, అన్న వదిన కనుకనేమి నన్ను కన్న కొడుకు లెక్క సాదుకున్నారు కాదు కొడుకో ఓ మంత్రివర్యా.
ఏ అయ్యా
నా అన్న కనుక నేను ఉదయసేన మహారాజు కన్న తండ్రి లెక్క ఏలు పట్టి నడక నేర్పిండు, ఎద మీద వండబెట్టుకున్నాడు. కడుపుతోటి కనుకున్నా గుల్లెడు వేగుళ్ళ బండెడు బొక్కల్లా కన్న కొడుకు లెక్క మా వదిన నన్ను సాదుకున్నది రా అయ్యా. ఈ లోకం లోపల కనుకనేమి నాకు తల్లి లేని లోటు తండ్రి లేని లోటు తీర్చిండ్రు మా అన్న వదినే. మా అన్న వదిన కన్నా గొప్పోళ్ళు నాకు ఈ లోకంలో లేరురా. అన్నంటే కన్న తండ్రి అనుకుంటున్నా, వదినంటే తల్లి లెక్క చూసుకుంటున్నారా మంత్రి. నాకెవరు ఉన్నారా, బలమే ఎవరు లేరు. నా తమ్ముడు ఇంతే ఇంతే వయసుకు వచ్చిండు. రేపు రేపటికల్లా చూసిన వాళ్ళు లోకం అంటారు కావచ్చు. మరి అటువంటి తమ్ముడిని చేత పట్టిండు, సాధిండు, సంసారం అంతా ఒక్కదిక్క చేసుకుంటాడు అన్న అని పేరు వస్తుందని మా అన్న ఉదయసేన రాజు నాకు పెళ్లి చేయకుండా మంచిదే కానీ అటువంటి తమ్మి నువ్వు మాత్రం ఏరుండురా అని చెప్పి అటువంటి సగం రాజ్యం భాగం పెట్టిండు.
తలుపులు పెట్టే వాళ్ళకు.
సగం రాజ్యం భాగం పెట్టి మాత్రం అనగా అటువంటి నాకు పట్ట చేసిండు. తూర్పు వాడలు నాయి, పనడు వాడలు మా అన్నయ్య. ఆగ మా అన్నకు అటువంటి మాత్రం అనగా ఎటువంటి కానీ ఏ సొమ్మైనా కానీ పంచిచ్చిండు, ఎండి బంగారం అంతా పంచిచ్చైనా కానీ నన్ను అవమానంగా చేస్తాను రా.
అయ్యయ్యో రాజా కులసేన రాజా, మరి అన్నంటే తల్లినక తల్లి అన్నావు, వదినంటే తల్లినక తల్లి అన్నావు. అయ్యా ఒక్క మాట అయ్యా, ఎక్కడి నిన్న జంగమయ్య మాత్రం మన కత్తిరికాడికి అత్తే జంగమయ్య ప్రాణం తీసి కడే బదలు కనుకోల పెట్టని వారేసినాం. ఈ జంగమయ్య ప్రాణం మీద సంగతి మీ అన్న మీ వదిన తెలిసిందట. మీ అన్న కత్తిరికాడి ఇంటికి వచ్చినాక మీ వదిన చెప్తాను మీ అన్నతోటి, మనము దానం చేస్తా అంటే మీ తమ్ముడు కర్మం చేస్తాడు, అచ్చగల్ల కొడతాడు, బుచ్చగల్ల కొడతాడు, జోగిలు కొడతాడు, సన్నాసిని కొడతాడు. నీకు తమ్ముడైతే అచ్చగల్ల తమ్ముడు కాదు, నీకు తమ్ముడైతే బుచ్చగల్ల తమ్ముడు కాదు. రేపు పొద్దుగాల మీ తమ్ముని కచ్చిరికాయ విడిపించి పది మంది కూడా పంచాయతీ పెట్టి పది మంది ముందట రేపు కచ్చిరికాడ నిన్ను ఇగో చెప్పుతో ఇలా ముఖం మిగలు కొడతా.
ఏయ్
మీ వదిన మీ వదిన మీ అన్నతో అంటుందయ్యా.
దూరం ఉండి మాట్లాడు. అట్లా అన్నదా మా వదిన?
అన్నదయ్యా, రేపు పొద్దుగా నిన్ను కచ్చిరి కాడ వినిపించి పది మంది ముందట నోట్ల కాండ్రకిచ్చి ఉంచుతారు.
ఇంకేమన్నది? ఏయ్ అన్న ముచ్చట చెప్పు.
నోట్ల కాండ్రకిచ్చి ఉంచిస్తారట్నయ్యా.
పది మందిలో వినిపించి మా వదిన మా అన్నతోటి చెప్తా అన్న.
అవునయ్యా.
పది మందిలో వినిపించి దుశ్శాసన పాపూసు పెట్టుడేంది, ఇక తువ్వాలడ్డం ఎందుకురా చెప్పుతోటే కొట్టమంటుంది అన్నట్టు.
ఆ కొట్టమంటాను ఏంటినో
కాండ్రకిచ్చి నోట్లో ఊంచిచ్చినట్టు చేయమంటుందా?
పది మంది తోడు ఉంచిస్తుందట.
అవునా? అంత మాట అన్నదా?
అన్నయ్యా
ఒకవేళ ఇది నిజం కాకపోతే నీ మొండెం మీద తలకాయ ఉండేది వారి.
సరే సరే నిజమే.
నా గుణం నీకు ఎరికే.
అవు
మరి నిజమైతే ఏం లేదు కానీ అబద్ధం అయి ఉంటే మాత్రం బిడ్డ పానం అయితే ఉండదు నీది.
నిజమేనయ్యా, తప్పకుండా నిజమేనయ్యా.
తప్పకుండా నిజమేనా? అన్నదా ఇట్లా?
ఇటు అన్నదయ్యా.
అన్న వల్ల కులసేన మహారాజుకి ఎక్కలేని కోపం వచ్చింది.
ఏ
అన్న మాత్రం అనగా నా అన్న తండ్రి అనుకున్నా, వదినే తల్లి అనుకున్నా. అన్న ఎవరి అన్న ఉన్నాడు రామో రామ రామ. అన్న ఎవరి అన్న ఉన్నాడు రామో రామ.
రమ రమ
అరే వదిన ఎవరి వదిన ఉన్నది రామో రామ.
ఓ రమ.
అగో అటువంటి కనుకనేమి నా అన్న నా వదినే కలిసి నా మీద గిసువంటి మాటలు అంటాన్రా. పోషమ్మ కాడ గొర్రెను పోసినట్టు మా అన్నను కరకర కరకర గొంతులు పోసి వదిన కమలదేవిని బట్టి చేపట్టి పిల్లలు కనపోయారంటే నా పేరు కులసేన రాజులు కాదన్నాడే. అయ్యో ఆగ్రహమైన గోపాలి. అరే మంత్రివర్య,
అయ్యా మహారాజ్,
అటువంటి వరంగల్ పట్నం పోయి మాత్రం నా ఒడ్డరు గూడాన్ని మొత్తం తోలుకొని రాపో. నా అన్నపానం తీసే ఉపాయం నేను చేస్తా, ఒక్కరికొక్కరు కనబడ రాకపోరాపో.
రాజు కురసేన మహారాజుకి ఏమని చెప్పాడు? మంత్రివాడు అయితే వరంగల్ మాత్రం వెళ్ళిపోతానన్నాడే. మంత్రివాడు బయలు వెళ్ళిండే మాయమ్మో. రామ హరి హరి రామ రామ అయోధ్య రామో రామ హరి హరి రామ. హలో అడిగండి మంత్రివాడే మన బయలు వెళ్ళినాడు రామ హరి హరి రామ. ఉరి ఏడవాదినాడా ఉరి తోట వెళ్ళినాడు రామ హరి హరి రామ. మరి మంత్రివాడు బయలుదేరి ఊరు ఏడవాసి ఉరి తోట వెళ్ళి మాలి ఏడవాసి మళ్ళీ తోట వెళ్ళి హరిబాట పట్టుకుని వెళ్ళిపోతూ ఉన్నాడమ్మా. అయ్యో ఎదురుగడ్డ ఎక్కినాడా శివగడ్డ దిగినాడు రామ హరి హరి రామ. ఇక్కడికి దగ్గరను ఎలుగత్తా ఉన్నదేమో రామయ్య. మంత్రివాడు బయలుదేరన్నా వరంగల్ పట్నం చేరవచ్చారమ్మా. రాను రాను వరంగల్ పట్నం కొట్టే రోజుల గుడిసెల కాడికి వచ్చిండు. మరి గుడిసెల ముందుకు వచ్చిన మంత్రివాడు అన్నాడు, ఉన్నారు వారు వడ్డెరళ్ళు.
ఓ ఎవర్రా ఎవర్రా మొత్తరా మొత్తరా ఓ దెంగవాదరు ఎవరు ఎవర్రు?
అయ్యా అయ్యా దొంగని కాదయ్యా, దొరనేనయ్యా, దొంగని కాదయ్యా.
ఓ అర్ధరాత్రి వచ్చి మమ్మల్ని పిలుస్తాను. ఎవరు మొత్తరా సిల్లు అందుకుని మొత్తరా ఏంది?
అయ్యా దొంగని కాదయ్యా, దొంగని కాదు, దొరనేనయ్యా. ఈ అర్ధరాత్రి మీ గూడెం మీదకి ఎందుకు వచ్చిందంటే మీతో పనివాడు వెళ్ళొచ్చిందయ్యా.
ఓ ఏం పని రోజు అర్ధరాత్రి?
అయ్యా మాది కోతలనగర పట్నం, కోతలనగర పట్నం వీళ్ళ కురసీన మహారాజు వాడు వచ్చిండు. మంత్రి వాడు చూడవమ్మా. అయ్యా మాది ఏదో ఊరు కాదు
అరే మీ ఏ ఊరు నాకు రాత్రి లేదు పగలు లేదు, ఇక మధ్యలో ఇప్పుడే రెండు సేర్లు ఇట్లా వంట అన్న కదా రాత్రి.
నాయనా, మాది కోతలనగర పట్నం. కోతలనగర పట్నం వీళ్ళ మహారాజు కురసీన రాజు. ఏ విధంగా పోయి వడ్డలో తీసుకున్నామంటే ఈ అర్ధరాత్రి అలా మీ కూడా వెళ్ళి వచ్చిన నాయనా.
ఓ కోతుల నగరపట్నం.
అవునయ్యా,
ఓ ఉదయసేన రాజు కురసేన రాజు వాళ్ళు అన్నదమ్ములు.
కురసీన రాజు రమ్మన్నాడయ్యా.
కురసేన రాజు రమ్మన్నాడా?
అవునయ్యా.
ఓ ఏం పని అంటారు మరి?
ఏం పని ఆయన చెప్తున్నా తెలియదయ్యా, తీసుకురమ్మని మిమ్మల్ని.
నువ్వు చెప్పలే. తెల్ల తెల్లరత్త పోయి మేము అందరం
లేదు లేదు, ఇప్పుడు తెల్లారుతుంది,
అంటే ఇప్పుడు రాత్రి బయలుడా అంతేనా?
రాత్రే బయలుదేరాలి. అవునయ్యా, గూడానికి కూడా రమ్మని ఒక్కరిద్దరు కాదు, గూడానికి కూడా మొత్తం రావాలి.
ఊరి గూడాని కూడా ఇక అయితే మా పిల్లలు తెలుసుకోవాలి మరి.
పిలుచుకోరు
నాకు ఇద్దరు పిల్లలు.
అంతేనా?
ఏం పేర్రా?
పిలుచుకో.
పిల్లలు ఇద్దరు పిల్లలు కదా ఉన్నా.
ఏం పేరు వాళ్ళ పేరు? ఉడకపోతే దుబ్బరపోతు.
ఓ తమ్ము, అది ఈ రాత్రి కూడా గంతగానం మొత్తుకుంటాను. మరి రాత్రి ఒంటి గంట అవుతుంది ఇప్పుడు, అది గంతగానం మొత్తుకుంటాంది. అరే ఇక రా ఇందువా ఇందువా అట్లా ఇది మంచిగా లేచిరా నా సప్పుడే మొత్తుకుంటుంది నా పిల్ల ఇంట్లోనే.
సోరికి అన్న
దీన్ని ఏం చేయాలి? ఓలా సమ్ము ఓ సోరిక్రియా సోరిక్రియా.
ఓ సోరిల్లే సోరిల్లు
సోరీలు అంటే ఏంటి?
అన్నం లేదు అంటన్నా.
అన్నం లేదంటున్నావు.
ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు ఎక్కడ దొరకలేస్తాను ఆరతిండి. నేను ఇదే సేర్లు తాగుడు సప్పుడే రెండు మూడు సేర్లు తాగుతా పంట. ఇక బయటగా రెండు మూడు సేర్లు తాగుతా పంట. ఇక వాళ్ళు ఏమైనా తిండికి బండి కట్టుడే మరి ఒక్కదానికి మొత్తం వెళ్తలేదు. అంటుడు కడుపు ఇంటికి సేటు ఒక్కదానికి కాదు చూడు ఎట్లున్నారు.
నువ్వు మంచిగా వెళ్ళబోనా
నేను మంచిగా తాగబట్టి మంచిగా పెంచబడితే
నీ మొత్తం పెరుగుతుంది, మా ఎప్పుడు పెరుగుతావు?
ఎవరిదో వాళ్ళు తిరుగుతాయి పని అది ఇల్లు అన్నప్పుడు. ఓ సమ్ము కరిక్రివా కరిక్రివా
ఓ కరిల్లు కరిల్లు
ఓవా కర్రీలు అంటే ఏంటి?
కూరలంటనా?
ఉమ్మ కూర మొత్తం ఉడగొట్టింది అయిపోయింది ఇక. ఇప్పుడు ఎట్లా నడవాలి అక్కడ దాకా? ఓ సమ్ము ఓ లంచ చూడండి ఎట్లా వింత గట్ల అంటాను మళ్ళా.
ఓలో
వేడి క్రివా వేడి క్రివా.
ఇక్రమా ఇక్రమా బ్యాగులు ఇక్రమా
ఓవా వేడికిరా అంటే ఏంటి?
కరెంట్ వచ్చింది బ్యాగులో వచ్చిందో అంటన్నా.
బ్యాగులు లేదు కదవ్వా.
లేదు కాదమ్మంటే ముందుగానే ఇంత కథ మంచిగా చెప్పాలని అయిపోయిన గిత్తమన రాయరల్లు.
అరే గట్ల కాదా మరి పెద్ద ఈ టాపు కాదా, పద పది రూములు ఇల్లు కాదా? ఒంటి నిట్టాడు గుడిసేనా మంచిగా ఇద్దరు అలానే పంటారు, ఎలుకలు పోరినట్టు పోతారు. మరి ఒక రెండు అడుగులేసి ఇటు రావచ్చు కదా బయటికి.
మరి లంజ పాడుకావు ఆయన ఎవడు మొత్తుకుంటాడు? రెండు అడుగులు ఎత్త గుడిసెలు రాడా ఈ పాడుకావు.
ఇటు ఓ భయాన్ని వచ్చింది, నేను ఇంట్లో పోనట్టు ఇంకా చూడు. ఓ సమ్ము నీ అవ్వ నిన్ను గిట్ల కాదు కానీ
ఓలో
కుమా
నీ ఆట చెప్తాగా. కుమ కుమిక్కిరివా కుమిక్కిరివా.
ఇక్రమా ఇక్రమా కుమా సూరిక్రమా నీ వాయికిన సారిక్రమా
ఓవా వాగిన సాటికి అంటే ఏమన్నట్టు?
కత్యమ సూర్యుడు అని వస్తా అన్నట్టు
ఏంటిదా ఇది బాత్రూమ్ గిట్లా ఇలా వస్తాను
రిపేరింగ్ చేపిస్తాను ఆవిడ పాడుకావు.
అంటే బాత్రూమ్ రిపేర్ చేయకపోతే ఇంట్లో పోతావా?
గట్లయితే సిగ్గుమానం వస్తా చెప్పని చేపిస్తావు రిపేరింగ్.
ఓ రేపు రేపన్నా రేపన్నా తడకలు కట్టాలి.
ఓ ఓ ఓ అన్న, ఇంత యాపాకాయ, ఇంత కొత్తిమీర,
ఓ ఇగో మా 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 తమ్ముడు కుడిసారి గాడు చిన్న కొడుకు, వాడు అబ్బాయి చచ్చిపోతే ఇక నా మా ఇంట్లో ఉంటాను వీడిగా. ఏంద్రా
ఇంత యాపాకాయ, ఇంత ఇంత మంచిగా కొత్తిమీర కనమాకు అన్ని తీర్లు వేసుకొని మసలు పట్టుకొని తాగే.
అంటే అట్టి తాగద్దు అంతే లేదు,
అట్టి తాగద్దు, అట్టి తాగితే వాయి పడుతుంది. మంచిగా ఇట్లా తాగితే పైత్యం చేస్తుంది.
పైత్యం చేస్తుంది
ఇట్లా అయితే సూపర్ ఉంటుంది. ఇక పైకి
పైకి మంచిదా
నీకు పసకలైతే పట్టుకో ఇక.
మంచిది.
అంతేనా?
నీకు పసకలైతే పట్టుకో ఇక.
వీడికి ఎరక అట్లా వీడు అట్లా తాగుతాడు రోజు అట్లే వేసుకొని.
నువ్వు నేను తాగా.
ఓ ఇది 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 అది చూడు ఎట్లా వస్తుందో గుడిసెలకెళ్ళి మంచిగా మనిషి అలక రావద్దా బయటికి? అది మన పెట్ట మీద పుంజు వచ్చినట్టు కుక్క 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 కూడా మీదకి వస్తాను.
పెట్టినావురా పెట్టినావురా బాడుకావు
ఏంటి ఏంటి నేను పెట్టండి, ఏంటి నేను పెట్టండి?
పెట్టరా టేకు తలుపులు చేసుకొచ్చి పెట్టరా అంటే అగ్గు వస్తానే అని చెప్పి తుమ్మ తలుపులు చేసుకొచ్చి పెట్టిండుల్లా. మొన్న నాలుగు తుప్ప తుప్ప చినుకులు పడ్డందుకు అవి ఇంత ఉబ్బినాయి. మూడు సార్లు కింద దాన్ని ఒక్కసారి మీద తిత్తత్తాన్ని దొయ్యలేవు.
వెళ్ళా ఈ లంజ అలవాటు చేసింది. మేము తలుపులు వేయించిన పెట్టినప్పుడు మంచిగానే వచ్చేది అలకగానే. ఏమంటే వానకాలం వచ్చింది సన్నుడు పెట్టింది. అవి నేను కూడా దంచి రాస్తానే లేకపోతే ఇంత నీకు మనిషి ఒకసారి వెళ్తే బంచ్ ఓరి వారి ఓరి వారి ఓరి సారిగా ఓరి ఓరి సారిగా ఓరి నేనే ఇడుగురా ఓరి సారిగా నా పెళ్ళాన్ని ఇడుగు ఓరి ఇడుగురా నా పెళ్ళాన్ని ఓరి సారిగా నా పెళ్ళాన్ని ఇడుగురా ఓరి సారిగా. ఏంద్రా నువ్వు? అది ఎవరైనా చేయనిస్తావా? మమ్మీ చేయనిస్తారా? అది గట్ల కాదురా, నేను నా పెళ్ళాన్ని కొడతాను, కోపాచి పెళ్ళాన్ని కొడతా అంటే నువ్వు ఉరికొచ్చి నన్ను ఆగబడతావా దాన్ని ఆగబడతావా?
ఎందుకే ఏ నువ్వు ఆగుతావా అని ఆగబడితే?
నన్ను ఆగబడతాడా? పోయి అనుకుంటాను.
ఓ నిన్ను ఆగబట్టే అంత అష్కత నా దగ్గర ఉన్నాయా? నువ్వు ఆగబడితే ఆగమని చెప్పి వదినను పట్టుకుంటే వదిన దాకే దెబ్బలు నాకు తాకుతాయి అని చెప్తాను.
ఏ ఏం పట్టుకుంటానో ఆగబట్టాడు, రెండు రెక్కలు పట్టుకో. ఓ పేండో దాన్ని గట్టికాలు ఊకుంటే అదేం చేస్తా? అది వీడిని ఎందుకే పట్టాడు పడతాను ఇట్లా.
అయ్యో ఆయన లేని మన సంసారం వెళ్తుందా?
వీడా దీంట్లో
ఆయన లేని ఎప్పుడు కూడా పోవు.
చూడు వాడి కాళ్ళు వాడి నడక చూడు ఇంట్లో వాడు దిక్క రికార్డ్ డాన్స్ చేసిన నడతలు మా ఇంట్లో మంచిగా కాదు. ఏ వీడేం చేస్తాడు?
అయ్యో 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 ఆయన కొడతాడు.
ఏం చేస్తాడు వాడు? ఏం చేస్తాడు వాడు?
ఆయన లేని నేను ఉందునా?
నా ఇద్దరు తెలివి ఏమైనా ఉంటుందా? నా ఇల్లు ఉంటే వాళ్ళు వెళ్తే ఉందా అంటే ఏమన్నట్టు
అయ్యో నువ్వు ఆ పనికో ఈ పనికో పోతే ఆయన నా పని చేస్తలేడా?
ఏంది నా ఇల్లు మొత్తం ఏం చేస్తాడు వాడు? ఏం చేస్తాడు?
నువ్వు ఆ పనికి ఈ పనికి పోతే ఆయన పత్తి కాడికి రావచ్చే, పత్తి జాడియవచ్చే, కైకిళ్ళకు నీళ్ళు పోయవచ్చే, పత్తి బత్తాలు వేసుకురావచ్చే, ఆయన కుక్కి మీద పిండి బత్తాలు వేసుకురావచ్చే, ఫస్ట్కు నాలుగు వేలు పడవచ్చే
ఏం కాదు అట్లయితే, ఏం కాదు అట్లయితే. రైట్. ఏ పింఛని నాలుగు వేలు పడతాను.
పింఛని. ఇంకా పింఛన్తోనే కాదురా మన బతిని నీ తడి తక్కువ నీ తాడు తెంపితే.
ఇక ఇతకి నాకు అర్థమైంది.
ఆయన చూసుకొని చేస్తానా కానీ నిన్ను చూసుకొని చేస్తానా అంటారా?
పెళ్ళి
మళ్ళీ గట్ల అంటే నన్ను అరాసాల పడతాను ఆ తనకే. ఓసారి ఇక అద్దారా మీ సంవత్సరాన్ని పెళ్లి చేత పట్టారా నీకు?
ఓ ఏ నాకు పెళ్ళం ఎందుకే వదిన ఉండగా నాకు పెళ్ళి ఎందుకు?
తలకాయ అదో అది మాట్లాడేది సరే, నువ్వు మాట్లాడు అది కూడా పెళ్లి నాకెందుకంటే ఏమన్నట్టు నీ దండం పెడతారు. ఏం చేస్తారు మీరు?
గట్ల కాదే, నీ బట్టలు విండుతుంది నా బట్టలు విండుతుంది అదినే.
తిరుగుతుంది,
ఇక నీకన్నా వండుతుంది నాకన్నా వండుతుంది
అండుతుంది,
అదినే
ఇక అదినే. ఇక నీకు వేడి నీళ్ళు పెడుతుంది నాకు వేడి నీళ్ళు పెడుతుంది అదినే.
పెడతాను, తానానికి పెడతాను
అంత బరబర. ఇక నాకు పెళ్ళెందుకే
అంతే కదా.
గంతే.
అవును బాంచారు ఇప్పుడు మోసం తెచ్చుకుంటాను.
ఇక ఇక మన చిన్న పిల్లని విలువ,
మన చిన్న
నీ నీ భార్య
ఇద్దరు నేనే చేసుకుంటు
అదినే. ఆయన
చిన్నదినే
చిన్నది రానురా, చిన్నది రానురా నువ్వు.
చిన్నదినే చిన్నది
వేసుకున్న గుడిసె పక్క పట్టు గుడిసె వేసుకున్నట్టు వేసుకుంటాడు వీడి ఇల్లులో పట్టడు ఏమైనా రోజు.
గట్ల గట్ల కాదన్న, ఏ దెబ్బ నాకు అక్కడ బాయ్ గీ ఇల్లు ఎవరిదంటే ఏమంటావు?
మనదే అంటాం, మనదే అని చెప్తాం, మనదే అని చెప్తాం.
గా బాయ్ ఎవరిది ఎవరిది అంటే భూమి ఎవరిది అంటే ఏమని చెప్తావు? ఇక అన్నీ మనే అన్నప్పుడు ఇక పెళ్ళం కూడా మన పెళ్ళం కాదా అన్న?
ఓరి వారి ఓరి సారీ అని కొన్ని తెలితే కొన్ని తెలియదేమురా. ఇప్పుడు అన్నిటికాడ బహువచనమే కానీ ఒక పెళ్ళం కాడ ఏమైనా ఏకవచనమేరా. నా పెళ్ళం అంటాడు కానీ మన పెళ్ళం అంటారు వాడన్న.
ఓ అన్న, ఇక నాకు నాలుగు వేలు పడ్డాయి, నీకు ఇస్తా, నువ్వు బాగా తాగి పండుకో. ఇక నేను ఈ గుడిసెలో వంట ఇక
ఏంది రెండు దండం పెడతారా నన్ను చంపుతారా ఉండంగానే? ఏమో అది ఉండి వీడు కలిస్తే చంపుతారు. ఉన్నా ఇట్లా బా ఇది ఇది రాదు.
ఓరమ్మో, ఏంది లొల్లి గుడిసె కదా ఊకి లొల్లేనా భజన?
ఇది సినిమా పోసినట్టు దాన్ని
నేనేమో ఎరకల పిల్లని, ఒడ్రోళ్ళ పిల్ల.
దాని లెక్క సినిమా
అంటే ఒడ్రోళ్ళే కానీ నేను పందులో కొట్టుకొని నేను పోయినా డ్రాప్లో నీళ్ళు పోయి ఈ మొగోడు వచ్చిండు.
కిరాణాలకు
అక్కడ కలిసింది మా వ్యవహారం.
అదే లవ్ మ్యారేజ్.
మాది లవ్ మ్యారేజ్.
నన్ను చూసి ఇడిచిపెట్టింది, ఇది అసలు ఇడిచిపెట్టలే అన్నాడు. అయితే ఉండని పాట ఏం చేస్తారా?
ఆడిమూతోడు మంచిగా చేసుకున్నా.
ఏందాట ఏందాట?
ఇప్పుడు ఏ ఏ పనికైనా అదే ముందుగా ఊరికి రాడు. ఎరకసీర వచ్చిందో ముందర ఊరికి వస్తుంది, నువ్వు రావాలి చేసుకున్న దానికి.
అగో అది మాట కానీ నాకు మాట్లాడతాయా అని మీ అంతా మాట్లాడతాయా? ఏందాట, ఏ ఊరట వాళ్ళది?
కోతల నగర పాట కూడా రాజు రమ్మన్నాడట, మొత్తం గూడానికి కూడా మొత్తం పోవడట అందరంగా.
పోదామా?
పోదాపా
ఓ మరిది అత్తనావా నువ్వు?
నేను వస్తాను.
మా మా మరుదులేంది మన సంసారం వెళ్తా చెల్లి అక్క మన మరుదు
మన సంవత్సరం వెళ్తాందా?
ముందర ముందర నన్ను అడుగుమంటారా మరి చేస్తానవా అంటారు, మరిదినే కలవరిస్తారు ఇద్దరు కలిసి. అది నువ్వు మంచిగా నడువురా గట్ట నాకు పోలియో వచ్చి అమ్మిడి కొడుకో గట్ట.
అంటే మంచిగా నడమంటే ఆయన నడతాడు తల దొంగ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.